నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం అన్నారం గ్రామంలో అంగరంగ వైభవంగా నూట అరవై ఐదవ ఆదివాసీ జంటలకు శ్రీ శ్రీ చిన్న జీయర్ స్వామి ఆధ్వర్యంలో సామూహిక వివాహాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వికాస తరంగిణి దానధర్మ ట్రస్ట్ సహకారం అందించారు. చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతన వధువరులకు పట్టు వస్త్రాలు, మంగళసూత్రం మెట్టెలు మరియు శ్రీరామచంద్రమూర్తి ప్రతిమను ఉచితంగా అందించారు. ఈ సామూహిక కళ్యాణ కృతువు చిన్నజీయర్ స్వామి ప్రత్యేక పర్యవేక్షణలో జరిపించడం జరిగింది. ఆదివాసులకు హిందూ సాంప్రదాయం తెలుసుకోవాలని, అలాగే రాముల వారి వనవాసంలో ఆదివాసులు సహాయం చేశారని ఆయన అన్నారు. మామూలుగా వివాహాల్లో జరిగే తంతుతో పాటు వధువుతో వరుని మెడలో రామచంద్రుని ప్రతిమను కట్టించడం జరిగింది. వివాహ అనంతరం వివాహ మంగళ శాసనం చదివి వినిపించారు. స్వయంగా చిన్నజీయర్ స్వామి ప్రతి జంటను ఆశీర్వదించడం జరిగింది.
వివాహం అనే ప్రక్రియగా వారిని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయిని సావధాన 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 సురత్నే సావధాన.
సుందర్యై నమః ఓం పద్మోద్భవాదై నమః ఓం పద్మముఖ్యై నమః ఓం
వేయండి, మామూలు చేస్తా ఉన్నాం.
పద్మప్రియాయై నమః ఓం ప్రభాయై నమః ఓం పద్మమాలాధరాయై నమః ఓం దేవ్యై నమః ఓం పద్మిన్యై నమః ఓం పద్మగంధిన్యై నమః ఓం పుణ్యగంధాయై నమః ఓం సుప్రసన్నాయై నమః ఓం ప్రసాదాముఖ్యై నమః ఓం ప్రభాయై నమః ఓం చంద్రవదనాయై నమః ఓం చంద్రాయై నమః ఓం దర్యై నమః
చంద్రరాహోదయై నమః ఓం చతుర్భుజాయై నమః ఓం చంద్రరూపాయై నమః ఓం ఇందిరాయై నమః ఓం ఇందుశీతలాయై నమః ప్రదాయై నమః ఓం శుభాయై నమః ఓం
హిరణ్యప్రాకారాయై నమః ఓం సుభద్రదయాయై నమః ఓం జయాయై నమః ఓం మంగళదేవ్యై నమః ఓం సరస్వతాయై నమః ఓం శ్రీ శ్రీదేవ్యై నమః శ్రీ భూదేవ్యై నమః ఓం శ్రీ నీలాదేవ్యై నమః ఓం శ్రీ గోదాదేవ్యై నమః ఓం శ్రీ ఓం శ్రీ గరుడాయ నమః ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః ఓం శ్రీ పరాంకుశాయ నమః ఓం శ్రీ
ఓం విత్తవంగ అరటిపండు పెట్టండి. ఆ మంగళసూత్రం దగ్గర పెట్టి ఆ పండు మీద నీళ్లు చల్లండి. పెట్టండి. ఓం భజంత్రీలు ఓం ఓం మంగళసూత్రం మీద నీళ్లు చల్లండి మూడు సార్లు. శరదాం శతం. అమ్మాయి మెడలో మూడు మూడు వేయండి. అమ్మాయి మంగళసూత్రాన్ని
జరుగు జరుగు, కట్టేసి.
రామచంద్ర స్వామి వారి యొక్క ప్రతిమని ఇచ్చారు, చిన్న లాకెట్ లాగా దారం. అది తీసుకొని దానికి దారం పోసి అమ్మాయి అబ్బాయి మెడలో కడుతుంది.
మీరు వదిలేమ్మా.
అబ్బాయిలందరూ కూర్చోవాలి.
మూడు ముళ్ళై.
భజంత్రి రావండి. వధూవరులు అబ్బాయి అమ్మాయి గుర్తు పెట్టుకోవాలి. కంట్లోకి అబ్బాయి చూడాలి. అబ్బాయి ఈ ఈ సమయంలోనే, ఈ సుముహూర్త సమయంలోనే ఒకరినొకరు
తీసేయ్.
లేదు, ఇక్కడ వాళ్ళు అక్కడ చక్కగా కూర్చోండి. వివాహ మండపంలో ఉండే వాళ్ళు కూడా కూర్చోండి.
చేదీరా చేదీరానా?
మీరందరూ చాలా అదృష్టవంతులు. గంటా రాధా గారు మీ కుటుంబాలకు అన్నిటికీ కూడా మంచి జరగాలి అని ఈవేళ ఈ వివాహ కార్యక్రమాన్ని వీళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు.
పట్టుకోండి ఒకసారి దండలే.
కుర్వంతు నో మంగళం. సావధానా సుముహూర్తే సావధానా.
ఈసారి వికాస తరంగిణి జీయర్ స్వామి వారు సమాజంలో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు వారు అందిస్తున్నారు. కుటుంబం ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి తనదనుకున్నది ఒక కుటుంబం దాకా విస్తరిస్తుంది.
జై శ్రీమన్నారాయణ.
బజరంగ్ బలి కీ బోల్. రామానుజాచార్య స్వామీజీ మహారాజ్ మహారాజ్ కి
జై
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు ఎంతో విశేషమైన రోజు. ఉత్తమ జీవితాన్ని గడపడం కోసం బ్రాహ్మణోత్తములు ఉండాలి, వేద విధులు ఉండాలి, చక్కటి మంగళ తలంబ్రాలు ఉండాలి, ఇరువురి జీవితము శోభాయమానం కావాలి అని ఇందాక మనకి పూజ్య స్వామీజీ కాలమంతా కూడా దాన్ని ఆ ఆనందాన్ని అనుభవిస్తూ వారు జీవితాన్ని గడుపుతారు. అలా గడిపి ఈ వివాహ బంధం మనకి పాశ్చాత్య నాగరికత గురించి మనం వింటూ ఉంటాం. అది అంత గొప్పగా ఉంటుంది, ఇంత గొప్పగా ఉంటుంది, ఆ దేశం అంత గొప్పగా ఉంటుంది, ఈ దేశం ఇంత గొప్పగా ఉంటుంది. అని.